Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం సిరిసంపదల కోసం ఏ దేవుడికి అభిషేకం చేయాలి అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి తమ ఇంట్లో కొలువై ఉండాలి అని ఆశించడం సహజం కదా. మరి సిరి సంపదలు మెండుగా మీకు కలగాలంటే ఏం చేయాలి అన్న విషయం గురించి తెలుసుకుందాం. అభిషేకం అంటే ఆదిదేవునికి ఎంతో ఇష్టం. అభిషేకం జరుగుతూ ఉంటే ఆయనకు కలిగే ఆనందమే వేరు. అభిషేకం చేసే భక్తులకి చూసే భక్తులకి కలిగే అనుభూతే వేరు. పరమశివునికి చేసే అభిషేకం జన్మజన్మల పాపాలను కడిగేస్తుంది. అనంతమైన పుణ్యఫలాలను అవలీలగా అందజేస్తుంది. సాధారణంగా శివుడికి పంచామృతాలతోనూ పండ్ల రసాలతోనూ అభిషేకం చేస్తూ ఉంటారు. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, నీరును పంచామృతాలని అంటారు. పంచామృతాలతో చేయబడే అభిషేకం సాక్షాత్తు పరమశివుడి వరాన్ని అందిస్తుంది. ఇక ఈ ఐదింట్లో ఒక్కొక్క అభిషేక ద్రవ్యంతో చేసే అభిషేకం ఒక్కో విశిష్టమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఈ అభిషేక ద్రవ్యాలలో ఆవు పెరుగు ప్రత్యేకతను సంతరించుకుని కనిపిస్తుంది. ఆవు పెరుగుతో శివుణ్ణి అభిషేకం చేయడం వల్ల ఆరోగ్యం కలుగుతుందని చెప్పబడుతుంది. అనారోగ్యాలు దరిచేరకుండా ఉండడం కోసం ఆ స్వామిని ఆవు పెరుగుతో అభిషేకిస్తూ ఉండాలి. ఇక ఆవు పెరుగును ఒక వస్త్రంలో ఉంచి మూటకట్టి దానిలోని నీరంతా పోయేలాగా పిండి ఆ వస్త్రంలో మిగిలిపోయిన మెత్తటి పదార్థంతో శివలింగం తయారు చేసి పూజించవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అలా పెరుగు నుంచి వచ్చిన మెత్తటి పదార్థంతో శివలింగం తయారు చేసుకుని దాన్ని పూజించడం వలన సిరి సంపదలు కలుగుతాయని చెప్పబడుతోంది. దారిద్ర్యం నుంచి, దానివల్ల కలిగే దుఃఖం నుంచి విముక్తి పొందాలనుకునేవాళ్లు ఇలా పెరుగు నుంచి వచ్చే మెత్తటి పదార్థంతో శివలింగం తయారు చేసుకుని పూజించడం మర్చిపోవద్దు. ఓం నమః శివాయ.